War 2 అంటే ఎన్టీఆర్ వైపు అనేది సూపర్గా ఉంటుంది. అది ఆ కథ ఏంటంటే ఆ మాస్ యాక్షన్ ఎలిమెంట్స్ అనేది ఇంకా సూపర్ అమేజింగ్. ఇంకా చెప్పదు కాదు. అంటే హిందీ అంటేనే అచ్చం, బాలీవుడ్ అంటేనే అంత మాస్ సూపర్ అంటే అది సూపర్. ఇంకా అది ఎట్లాంటి ఎలివేషన్స్ అంటే మాస్ ఎలివేషన్స్ అంటే సాంగ్స్ అంటే హీరోయిన్స్తో సాంగ్స్ కానీ అన్నీ బాగానే ఉంటాయి. మ్యాక్సిమం అయితే ప్రశాంత్ నీల్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ రిలీజ్ అయితే మాత్రం థియేటర్ల దగ్గర వెళ్ళిపోవటం పక్కా. అంటే అంటే ఎలా ఉంటుందంటే అంటే ఎన్టీఆర్ యాక్షన్ చూసినప్పుడు గుర్తు అనమాట. War 2 maximum 1000 crores guarantee, 1000 కోట్లు. అది మ్యాక్సిమం 1500 కోట్లు, 1500 కోట్లు కొడుతుంది ఖచ్చితంగా కొడుతుంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్కా ఎన్టీఆర్ అంటేనే మ్యాన్ ఆఫ్ మాస్. ఈ ప్రశాంత్ నీల్ అంటే ఈ ప్రశాంత్ నీల్ మాస్ ఆఫ్ కింగ్ అనమాట. అంతే. ఎన్టీఆర్ సినిమా అయితే జైలోకి వస్తే బాగుంటుంది. ఎక్కువ చూసిన ఆ సినిమా అండి టాప్. అంటే త్రిబుల్ యాక్షన్ కదా, వీళ్ళ విలన్ ఆయన, హీరో ఆయన, కమెడీ అంటే మామూలుగా ఇన్నోసెంట్ ఆయనే, ముగ్గురు పాత్రలో జీవించేస్తాడు అంతే. ఆయన చెప్పాల్సిన పని లేదు కొత్తగా. ఎన్టీఆర్ అనేది మన కొత్త చెప్పేసే ఉంది. ఇంకా ఆయన కరెక్ట్ ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిన వ్యక్తి ఆయన. కాకపోతే ఎందుకే అని ఇవ్వట్లు తొక్కేశారు ఆయన.